ఆ మహానుభావుడు ఆ ఋషభుని యొక్క కుమారుడే భరతుడు ఆయన పరిపాలించాడు కాబట్టే భరతుడు అని పేరొచ్చింది ఆ భరతుడు విశ్వరూపుడు అనబడేటటువంటి ఆయన కుమార్తె పంచజరుడి వివాహం చేసుకుని ఐదుగురు బిడ్డల్ని కన్నాడు సుమతి రాష్ట్రభృతుడు సుదర్శనుడు ఆవరణుడు ధూమ్రకేతువు ఆయన భక్తి వైరాగ్యాలతో కొన్ని వేల లక్షల సంవత్సరములను భరతఖండం పరిపాలించాడు ఆయనలా పరిపాలించిన వాళ్ళు ఇంకొకరు లేరు కాబట్టి భారతదేశమును పరిపాలించినటువంటి భరతుని పేరు మీద ఈ దేశమునకు భరతఖండము అని పేరు వచ్చింది అంతటి మహానుభావుడు ఆయన ఒక రోజు అనుకున్నాడు ఇలా ఎంతకాలం రాజ్యం చేస్తాను ఇలా ఎంతకాలం అని భోగం అనుభవిస్తాను కాబట్టి నేను ఇక్కడి నుంచి బయలుదేరిపోయి పులహాశ్రమానికి వెళ్ళిపోతాను వెళ్ళిపోయి అక్కడ గండకీ నది ప్రవహిస్తోంది అక్కడ సాలగ్రామాలు దొరుకుతుంటాయి నేను అక్కడికి వెళ్ళి తపస్సు చేస్తాను అన్నాడు అని బయలుదేరి తపస్సు చేయడానికని వెళ్ళిపోయాడు అక్కడ మనుష్య సంచారం లేదు పులహాశ్రమంలో ఎవ్వరూ లేరు తానే వెళ్ళేవాడు తులసి దళాలు తెచ్చుకునేవాడు పువ్వులు తెచ్చుకునేవాడు దర్భలు తెచ్చుకునేవాడు శ్రీమన్నారాయణుడిని ఆరాధన చేస్తుండేవాడు ఇలా ఉండగా ఒక రోజున తెల్లవారుజామునే సూర్యమండలాంతర్వర్తి అయినటువంటి నారాయణ దర్శనము తెల్లవారిన తర్వాత జరుగుతుందన్న ఉద్దేశంతో నదీ స్నానము కొరకని చీకటి ఉండగానే వెళ్ళాడు వెళ్ళి స్నానం చేసి నది ఒడ్డున కూర్చుని ఆయన జపం చేసుకుంటున్నారు చేసుకుంటున్నటువంటి సమయంలో ఒక చిత్రమైనటువంటి సంఘటన జరిగింది అక్కడికి నిండు చూలాలైనటువంటి ఒక లేడీ పరిగెత్తుకుంటూ వచ్చింది ఇంతలో అరణ్యంలో ఎక్కడో ఒక సింహం ఒకటి బ్రహ్మాండములు బద్దలైపోయేటట్టు గర్జించింది సింహం అరుపు విని నిండు గర్భిణి అయినటువంటి లేడీ భయపడిపోయి నీటిలోకి దూకేసింది దూకేయగానే దానికి ప్రసవమై ఒక లేడీ పిల్ల పుట్టింది లేడీ వరదలో కొట్టుకుపోయింది ఈ లేడీ పిల్ల కొట్టుకుంటుంటే భరతుడు చూడలేక గబగబా వెళ్ళి ఆ పుట్టిన పిల్లని తెచ్చాడు కానీ ఆ లేడీ మరణించింది అయ్యో తల్లి మరణించిందే అని ఈ లేడీ పిల్లని తెచ్చుకుని ఆశ్రమంలో తన పక్కన పెట్టుకున్నాడు పెట్టుకుని మెల్లమెల్లగా దానికి లేత గడ్డి పరకలు తినిపించడం కొద్దిగా పాలు పట్టడం దాన్ని జాగ్రత్తగా పులో సింహం వచ్చి తినేస్తుందేమో అని ఎవరికి దొరకకుండా దాన్ని ఆశ్రమంలో తలుపులేసి పడుకోపెట్టడం చేసేవాడు ఎప్పుడు ఆ లేడీ గురించి ఆలోచిస్తూ ఉండేవాడు జపం మొదలెట్టేవాడు మొదలెట్టమ్మో నేను ఎక్కువసేపు కళ్ళు మూసుకుంటే ఈ లేడీ ఎక్కడికన్నా వెళ్ళిపోతుందేమో ఏ పులో తినేస్తుందేమో అని కళ్ళు విప్పి దాన్ని చూసుకుంటూ ఉండేవాడు అది ఎప్పుడైనా వదిలిపెట్టినప్పుడు అలా కనపడకుండా వెళ్ళిపోతే అయ్యో నా లేడీ ఏమైపోయిందో ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏ పులి తినేసిందో ఏ వేటగాడు చంపేశాడో అనుకునేవాడు మళ్ళీ ఆ లేడీ పరిగెత్తుకుంటూ వస్తుంటే సంతోషపడిపోయి అసలు ఈ లేడీ యొక్క పదఘట్టన చేత పవిత్రమవుతోంది భూమి ఎంత బాగా పరిగెత్తుకు వస్తుందో అని ఆ లేడీ అనుకునేవాడు ఆ లేడీ అటు వెళ్ళి ఇటు వచ్చి తనని కొమ్ములతో కొమ్ముతుంటే పొంగిపోయేవాడు అది వచ్చి ఆయన ఒళ్ళో పడుకునేది ఆ ఒళ్ళో పడుకుంటే మాతృప్రేమ పితృప్రేమ చవి చూపించేవాడు రాను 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 దేనికోసం వచ్చాడో తపస్సుకు అది మరిచిపోయాడు మరిచిపోయి ఈ లేడీ పిల్లని సాకడంలో పడిపోయాడు పడిపోయాయి అస్తమానం లేడికి పాలు పట్టా గడ్డి పెట్టా దాంతో ఆడుకోను అది పడుకుంటే తను పడుకోను అది లేస్తే తను లేవను దాని వెంట తిరుగుతుండను ఇది మొదలెట్టాడు ఏమనుకోవాలి దీన్ని ఎందుకు మొదలెట్టాడో అది పోయింది పోయి ఓ కొత్త పెద్దతోటి మొదలైంది ఇప్పుడు తపస్సుకొని బయలుదేరిన వాడు తపస్సు వదిలేశాడు వదిలేసి అనవసరపు సంబంధాలన్నీ పెట్టుకున్నాడు అంటే పోతనగారు అన్నారు జననాథ మున్ను మోక్ష విరోధమని పాయగారాని పుత్రాది కంబులెల్ల బాసి తపస్వీయై భరతుండు హరిణ శాబక పోషణంబున పాలనమున అతి లాలన ప్రీణ నానుషంగంబున మూషక మతిరోషమునను సర్పంబు జొచ్చిన చందంబునను యోగ విఘ్రంబు మిక్కిలి విస్తరిల్లే కాన ఎంత వానికైనను కాలంబు కడవ రామినట్లు కాకపోదు పరమ మునులకైన బాయదు కర్మంబు నరులనంగనెంత నరవైరేన్యా వెలుక ఉన్న కన్నంలోకి పాము చొరబడిపోతే ఎలా ఉంటుందో అలా అసలు తన కడుపున పుట్టిన పిల్లల్ని వదిలేశాడు తన భార్యను వదిలేశాడు తన రాజ్యాన్ని వదిలేశాడు ఈశ్వరుణ్ణి చేరుకుంటానని అడవిలో ఎవ్వరూ లేని చూడ పులాశ్రమానికి వచ్చాడు తపస్సు అన్నాడు కూర్చున్నాడు మనస్సంతా తీసుకెళ్ళి బోలేడి మీద పెట్టాడు ఏమనుకోవాలి ఎటువంటి వాడికి కాలం ఎంత గమ్మత్తుగా ఏదో ఒక ఎరవేసి అలా భ్రష్టం చేసేస్తుందో చూడరా ఈశ్వరుడే కావాలని బయలుదేరిన వాడికి ఇన్ని ఎందుకు కావలసి వచ్చారే ఇప్పుడు ఈ లేడీ ఎందుకు కావలసి వచ్చిందిరా అన్నాడు అని అంచకాలం సమీపించింది భరతుడికి ప్రాణం పోతోంది కానీ మనస్సులో మాత్రం అయ్యో నేను చచ్చిపోతున్నాను నా లేడీ ఏమైపోతుందో నా లేడీ ఏమైపోతుందో నా లేడీ వంక చూస్తూ కందుల నీరు పెట్టుకుని ఆ లేడీనే స్మరణ చేస్తూ ప్రాణం వదిలేశాడు ఈశ్వరుడికి రాగద్వేషాలుండవు ఆఖరి స్మరణ లేడీ మీద ఉండిపోయింది కాబట్టి లేడీగా పునర్జన్మనిచ్చాడు లేడీగా పుట్టాడు పుట్టి అయ్యయ్యో అంతటి చక్రవర్తిని అయ్యాను నేను పరిపాలిస్తే దేశానికి భరతవర్షం అని పేరొచ్చింది అదే దేశంలో గడ్డి తింటూ లేడీని అయ్యాను అని నేను ఆ లేడీని పట్టుకోవడం వల్ల కదా నాకు ఈ సంఘం వచ్చింది అసలు నేను ఎవరిని ముట్టుకోనని వ్రతం పెట్టుకున్నాడు నోరు విప్పి మాట్లాడేవాడు కాదు పచ్చగడ్డి తింటే దాని మీద ఉన్న క్రిములు చచ్చిపోతాయని ఎండుగడ్డి మాత్రమే తినేది ఆ లేడీ అంత విచిత్రమైన వ్రతం పెట్టుకొని తన పూర్వజన్మలో ఎక్కడ ప్రాణం విడిచిపెట్టాడో పులహాశ్రమానికి వచ్చాడు ఒక్కనాడు నోరు విప్పి అరిచేది కాదా లేడీ ఏ మందతోనూ కూడేది కాదు లోపల ఎప్పుడూ నారాయణ స్మరణం నారాయణ స్మరణం నారాయణ స్మరణం చేసుకుంటూ అలా ఎండుటాకులు ఎండుగడ్డి తింటూ జీవితాన్ని గడిపి అంచమునందు భగవంతుణ్ణే స్మరిస్తూ శరీరం విడిచిపెట్టింది కానీ మోక్షం పొందడానికి మనుష్య శరీరంలోకి రావాలి మళ్ళీ త్రూ ప్రోపర్ ఛానల్ ఏదైనా కూడాను యూ హ్యావ్ నాట్ రూటెడ్ యువర్ అప్లికేషన్ త్రూ ప్రోపర్ ఛానల్ సో ది అడ్వాన్స్ కాపీ సబ్మిటెడ్ బై యూ ఈజ్ హియర్ విత్ రిటర్న్ ప్లీజ్ రూటెడ్ త్రూ ప్రోపర్ ఛానల్ అని పై ఆఫీస్ నుంచి కిందకు వచ్చేసినట్టు మళ్ళీ మనుష్యుల్లోకి వెళ్ళాడు ఈసారి ఎక్కడ పుట్టాడు అంగిరసడు అనేటటువంటి ఒక బ్రహ్మజ్ఞాని కడుపున పుట్టాడు పుడితే ఆయన పుట్టిన తరువాత కొంతకాలం అయింది అయిన తరువాత ఆయనకి ఉపనయనం చేశారు ఉపనయనం చేసిన తరువాత ఆయనకి మనసులో భావన ఉండిపోయింది అప్పుడు పులహాశ్రమానికి వెళ్ళాను లేడి మీద భ్రాంతి పెట్టుకున్నాను ఆ లేడి మీద భ్రాంతి పెట్టుకుని లేడిని అయ్యాను ఎలాగో అలా కష్టపడి మనసులో భగవంతుడిని ఎట్టుకుని లేడిని వదిలి ఇప్పుడు ఈ బ్రహ్మజ్ఞాని కడుపున పుట్టాను ఇప్పుడు కానీ నాకు ఉపనయనం చేసిన తర్వాత గాయత్రి చేయడం ఈయన చెప్పిన మంత్రాలన్నీ నేర్చుకుంటే ఒరే వెళ్ళి ఉపనయనం చేసిరా ఒరే వెళ్ళి ఉపనయనం లేకపోతే వివాహం చేసిరా అని నాకు వివాహం చేస్తానని నాకు పెళ్లి చేసి నన్ను సంసారంలో పెడితే రేపు పొద్దున్న నాకు పిల్లలు పుడితే మళ్ళీ భ్రష్టు అయిపోయి మళ్ళీ ఎడిజారిపోతాను ఒక లేడీని ప్రేమించినందుకే ఈయన తల్లరొచ్చింది అందుకని తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అందుకని నేను ఎవరో ఎవరికీ తెలియకుండా ఉంటాను అసలు నాకు పిల్లనిచ్చేవాడు ఎవడు ఉంటాడు నేను వేరే ఉంటాను అందున అలా ఉంటానని తండ్రి గారు ఉరే సంధ్యావందనం చేసేటప్పుడు నాన్న ఆచమంచకాల సంకీర్తనం మరిచిపోయిన వాళ్ళ ముందు అర్ఘ్యం ఇచ్చేసి తర్వాత సంధ్యా దేశకాల సంకీర్తనం మొదలెట్టేవాడు ఒరే ముందు ఈ క్రతువు చేసి ఇది చేయరా అంటే ముందు మంత్రపుష్పం చదివి తర్వాత అర్ఘ్యం పాద్యం మొదలెట్టేవాడు అదేమిట్రా ముందు మంత్రపుష్పం ఏమిట్రా ముందు అర్ఘ్యం పాద్యం అవన్నీ ఉపచారాలన్నీ అయిపోయిన తర్వాత నీరాజనం అయిపోయిన తర్వాత మంత్రపుష్పం రా అంటే మరిచిపోయానో వెరినవ్వు నవ్వేవాడు ఏమీ మర్చిపోలేదు అన్నీ తెలుసు ఈశ్వరుడు లోపల ఉన్నాడని తెలుసు సంగతి తెలుసు అన్నీ తెలుసు ఒంటి మీద ఇంత మందాన మట్టి పట్టి ఓ యజ్ఞోపమీతో యజ్ఞోపవీతం ఓటి తండ్రి వేసింది ఉండేది మంచి దృఢకాయుడు పుట్టుకతోటి దృఢకాయుడై అలా కూర్చుని ఉండేవాడు వెర్రివాళ్ళ ఏమీ మాట్లాడేవాడు కాదు ఇంతలో ఆయన దురదృష్టవశాత్తు తండ్రి మరణించాడు తల్లిగారు సహగమనం చేసేసి సవతి బిడ్డలైనటువంటి అన్నదమ్ములు ఏం చేశారు తల్లి తండ్ర తోడ సగనగ్ని జొచ్చిన అతని మహిమలి కంతలోన సవతి తల్లి కొడుకులు వినీతులగుచును శాస్త్ర విద్యలతని చదువనీకా తండ్రి గారు అయితే దగ్గర కూర్చోబెట్టుకుని ఏదో నేర్పే ప్రయత్నం చేసేవాడు సమతి బిడ్డలు అన్నారు వీడికి ఏమొచ్చు వీడి బుర్రా నాన్నగారు చెప్తేనే వీడికి రాలేదు వీడికి శాస్త్రం ఏమిటి వీడికి అవేం అక్కర్లేదు వీడిని గొడ్ల సావిడి దగ్గర కూర్చోపెట్టండి పొలానికి పంపించండి వీడు ఆ పనులన్నీ ఉంటాడని వీరే పేడెత్తరా అనేవాడు పేడెత్తేవాడు వచ్చేవాడు ఒక్కొక్క రోజున వాళ్ళు కాస్త మధుర పదార్థం తింటూ ఈనికి కూడా ఓ పెంపుడు జంతువుకి పెట్టినట్టు పెట్టేవారు పెడితే మధురాన్నం కింద తినేసేవాడు ఒక్కొక్క రోజున వాడికి పెట్టేది ఏమిటని చెప్పి పాసిపోయిన అన్నం వింటుంటే దుర్గంధ భూయిష్టమైపోయినటువంటి పాసిపోయిన అన్నం తెచ్చి అక్కడ పెట్టి ఊరే వారు ఎలాగో ఏమి తెలియ తినేస్తాడు లేదు అంటే ఆయన మధురాతి మధురమైన అన్నాన్ని ఎలా తింటారో అలా తిని నవ్వేవాడు తప్ప అతుల మృష్ణాన్నమైన శుష్కాన్నమైన ఎద్ది పెట్టిన జిహితవుగాని తలచి భక్షించునాకొండు తలచి మిగుల ప్రీతి చేయుడు రుచులందు పెంపుతోడా తప్ప అదేంటి నాకు పాశిపోయిన అన్నం పెట్టారు నేను కాయ కష్టం చేసేవాడిని నాకు ఇలా పెట్టడమా అని తిరగబడి అడిగేవాడు కాదు మౌనంతో ఏది పెడితే అదే తినేసేవాడు సర్వం బ్రహ్మమయం జగత్ అని ఆ బ్రహ్మమునందు మనసు కుదుర్చుకుని ఉండిపోయాడు అలా ఉండిపోతే ఓ రోజున అన్నదమ్ములు అన్నారు నువ్వు పొలానికి వెళ్ళి ఆ పొలం మీద అక్కడ మంచి ఉంటుంది ఆ మంచె మీద కూర్చొని పంటని కాపలా కాయరా అన్నారు ఆయన మంచెక్కి వీరాసనం వేసుకున్నాడు వీరాసనం అంటే ఓ ఆసనం మీద కూర్చుని ఎడమ పాదాన్ని తీసి కుడి తొడ మీద పెట్టుకుంటారు పెట్టుకుని ఎడమ మోచెయ్యి తీసి ఇలా ఎడమ మోకాలు మీద ఆంచి ఈ చేతి మీదకి గడ్డాన్ని ఆంచుకుని కూర్చుంటే దాన్ని వీరాసనం అని పిలుస్తారు వీరాసనే సుస్థితం అని రామచంద్రమూర్తి కూర్చుంటుంటారు అలా వీరాసనం వేసి కూర్చున్నాడు ఎందుకు అలా కూర్చున్నాడు కాపలా కాసేవాడు అలా కూర్చోడు వీరాసనాలు వేసుకుని అంటే ఈయన అలా కూర్చుని అంతటా బ్రహ్మమునే చూస్తున్నాడు తప్ప ఆయనకు అసలు లోకమునందు వేరు కనపట్టలేదు ఇప్పుడు ఆయన దగ్గరికి ఎవడైనా వచ్చి షోలం పెట్టి పొడి చేశాడు అనుకోండి ఆయనకి బ్రహ్మమే కనపడుతుంది ఆ స్థితిలో ఉన్నాడు వీరాసనం వేసుకుని ఈ స్థితిలో ఉండగా లోకమునందు కొంతమంది చిత్ర విచిత్రమైన ప్రవృత్తులు ఉన్నవాళ్ళు ఉంటారు ఓ పిల్లలు లేనటువంటి వ్యక్తి ఏదో కాళికాదేవికి మంచి అవయవహీనత్వం లేని వాడిని బలిస్తే పిల్లలు పుడతారనుకొని బ్రహ్మజ్ఞానుల జోలి కడితే లేనిపోని ప్రమాదాలు వస్తాయి వీడెవరో బాగానే ఉన్నాడు వీడిని తీసుకుపోతాను రండి వీడు మాట కూడా మాట్లాడటా లేదు ఎదురు తిరిగని వెళ్ళి తాళ్ళులేసి కడుతున్నారు చక్కగా కట్టించేసుకున్నాడు పదన్నారు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత ఆలయానికి తీసుకెళ్లారు ఏదో పెట్టారు తినేసాడు తీసుకొచ్చి ఇలా ఓంగు నిందు నరికేస్తా ఉన్నారు ఓంగి కత్తి ఎందు బ్రహ్మం నరికేసే వాళ్ళ ఎందు బ్రహ్మం కాళికాదేవి ఎందు బ్రహ్మం అంతటా బ్రహ్మమని చూసి తల వంచాడు వెంటనే కాళికాదేవి విగ్రహంలోంచి అమ్మవారు బయటకు వచ్చింది ఆయన బ్రహ్మజ్ఞాని మహానుభావుడు అంతటా ఈశ్వర దర్శనము చేస్తున్నవాడు ఆయన మీద రా కత్తితారు మీరు అని కత్తి తీసి ఆ వచ్చిన వారి శిరస్సులన్నీ నరికేసి ఆవిడ తాండవం చేసింది ఆయన మాత్రం సంతోషంగా చూసి నవ్వుతూ స్తోత్రం చేయలేదు బ్రహ్మమే అనుకుని ఓ నమస్కారం పెట్టుకుని మళ్ళీ తిరిగి వచ్చేస్తున్నాడు ఎంతటి స్థితిని పొందేసాడో చూడండి వచ్చేస్తుంటే సింధు దేశపు రాజు ఒకడు ఉన్నాడు ఆయన పేరు రహుగణుడు ఆయన ఇచ్చుమతి నదీ తీరంలో ఉన్న కపిల మహర్షి దగ్గర తత్వోపదేశం పొందుదామని ఒక పల్లకీలో వెళ్ళిపోతున్నాడు లోపల అహంకారం ఏం వదిలిపెట్టలేదు కానీ తత్వోపదేశం కోసం అని పెడుతున్నాడు అందుకని బోయిలు మోస్తున్నారు ఏం దగ్గర దాప పూర్వం పాపం అలా మోసి పట్టుకుపోతుండేవారు పట్టుకుపోతుంటే ఒక బోయికి ఏదో అలసట వచ్చింది వాడికి జ్వరం వచ్చింది అయ్యా నేను ఇంకా లేచి మొదలైనండి స్ఫులతప్ప కింద పెడిపోతానని అవసరంగానన్నాడు అంటే సరే అండి అక్కడ వదిలేశారు నాలుగో బోయి లేకపోతే పల్లకి ఎలా నడుస్తుంది అందుకని ఒక బోయి కోసం చూస్తుంటే ఈయన బుర్ర ఉంచుకొని వచ్చేస్తున్నాడు ఉదయ ఈయనెవరో బాగున్నాడ్రా మంచి దృడకాయుడై ఉన్నాడు ఈయన్ని తీసుకురండి పల్లకి మోస్తాడన్నాడు బాగా పొడుగైన వాడు పల్లకీ పట్టుకుంటే ఓ ప్రమాదం ఉంటుందండి ఓ ఇబ్బంది ఉంటుంది ఏమిటో తెలుసా నేను ఎప్పుడైనా ఈశ్వరుడి పల్లకి పట్టుకున్నాను అనుకోండి నా వెనక వాళ్ళు కంప్లైంట్ చేస్తారు ఏముండే పల్లకి తేలిపోతుందని ఎందుకంటే పొడుగ్గా ఉన్నవాడు పట్టుకుంటే బరువు అంతా ఆయన భుజం మీదకి వెళ్ళిపోయి వెనక వాళ్ళకి తేలికైపోతుంది అందుకని ఈక్వల్గా రెస్ట్ అవవు అవి అందుకని అదే ఈయన అది పట్టుకుని వెళ్ళిపోతున్నాడు కానీ అంతటా బ్రహ్మమును చూస్తున్నాడు ఆనంద పరిపణంలో ఒక్కొక్కసారి ఆ ఈశ్వర తేజస్సు జ్ఞాపకానికి వచ్చి ఆ బ్రహ్మమును అనుభవించేవాడు ఎందులో అనుభవిస్తాడో మీకు తెలియదు ఓ చిలక పలికింది అనుకోండి ఆహా ఈశ్వర రూపంలో ఉన్నటువంటి ఆ చిలక ఇన్ని వర్ణములతో ఈశ్వరుడు ఉన్నాడు అది బ్రహ్మము పలుకుతోందని ఆనంద పడిపోయే ఓ గెందుకు ఎత్తుతాడు ఆనందంతో ఈ లోపలున్న రాజుగారికి టంగం దయలేదు ఆయన రెండు మాటలు చూసి అడిగాడు ఎందుకురా ఏంటి ఎగిరి ఎగిరి పడిపోతున్నారు పల్లకిదో నాకు తగులుతోంది ఒంటి మీద తెలివి ఉందా అని అడిగాడు అడిగితే వాళ్ళు అన్నారు అయ్యా మా తప్పు కాదండి కొత్త బోయి సరిగ్గా లేడు వీడేమిటో సరిగ్గా నడవట్లేదు ఏమిటో తల ఉంచుకొని సంతోషపడిపోతూ నవ్వుకుంటూ ఆనందపడిపోతూ అటు దూకేసి ఇటు దూకేసి వీడు ఇష్టం వచ్చినట్టు నడుస్తున్నాడు అన్నారు అంటే రాజుగారికి చాలా కోపం వచ్చింది ఆ బోయి వంక చూసి మోస్తున్నవాడు బ్రహ్మజ్ఞాని ఆయన వంక చూసి పరిహాసమాడు అన్నిటికన్నా ప్రమాదం బ్రహ్మజ్ఞానితో పరిహాసమాడ్డాం ఎటువంటి పరిహాసమాడాడు చూడండి అతుల మృష్ణాన్నమైన శుష్కాన్నమైన తిని బయలుదేరితే ముసలివాకట సి మేను మిక్కిలి పలచన ఉన్నది శిబిక భారము దూరము మోసితే గతిన్ నిలిచెదవెంచు భూవరుడు నిష్ఠురతన్ విన పల్కనాయడం పలుకక మోసనా శిబిక బ్రాహ్మణ వర్గ్యుడు పార్థివేశ్వర ఆయన పల్లకి తెర తప్పించి కిందకి చూసి అన్నాడు ఏమిరా పాపం తిని చాలా రోజులైనట్టుంది ఆయన మంచి బలిష్టంగా ఉంటాడు కదా మరి ఆ మోస్తున్నటువంటి భరతుడు ఆయన్ని చూసి పాపం చాలా బక్క చిక్కిపోయి ఉన్నావు చాలా ముసలివాడి అయిపోయావు ఇప్పుడే కదా పల్లకి పట్టుకున్నాడు ఆయన పాపం చాలా దూరం మోసి మోసి బడలిపోయినట్టున్నావు నీకు ఒళ్ళు చాలా కష్టపడిపోతున్నట్టుందిరా నీకు అందుకని నీకు పల్లకి మోయడం చేత కావట్లేదే అన్నాడు అంటే తిన్నగా నిందించలేదు పరిహాసపూర్వకమైనటువంటి నింద చేశాడు అలా నింద చేస్తే ఆయన ఏమీ మారు మాట్లాడకుండా ఇంకొక నవ్వు నవ్వి మళ్ళీ వెళ్ళిపోతున్నాడు మళ్ళీ వెళ్ళిపోతుంటే మళ్ళీ రాజనుకున్నాడు సరే నేను ఇన్ని మాటలు అన్నాను కదా జాగ్రత్తగా మోస్తాడు అనుకున్నాడు ఆయన ఈ మాటలు వినివో నవ్వెందుకు నవ్వాడంటే వీడు ఎంత వ్యామోహంలో ఉన్నాడు రాజును అనుకుంటున్నాడు ఇంకోడు బంటు అనుకుంటున్నాడు ఇన్ని ద్వందాలు చూస్తున్నాడు రా అని ఆయన నవ్వాడు ఈయనందుకు నవ్వాడని ఆయనకి తెలియదు జాగ్రత్తగా మోస్తాడని ఆయన అనుకుని చెరవేసుకున్నాడు ఈయన మళ్ళీ బ్రహ్మమునందు రమించిపోతున్నాడు రమించిపోతూ పెడుతూ మళ్ళీ దూకాడు ఎందుకో ఇంత టాంగ్ ఉంది అయ్యింది కగిలితే రాజ అన్నాడు ఏమిలా నీకు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మోస్తున్నట్లు నాకు కనపట్టలేదు నీ బుద్ధి వక్రించి నడుస్తున్నావు నిన్ను నా రాజదండనము చేత మామూలు మార్గంలోకి తిప్పే అవసరం ఉన్నట్లు కనపడుతోంది అన్నాడు అంటే పలకమే అన్నాడు అంటే ఇప్పుడు ఈయన మాట్లాడడం మొదలుపెట్టాడు ఆయన అన్నాడు రాజా నువ్వు మాట్లాడినది నిజమే ఇప్పటి వరకు పుట్టిన తర్వాత భరతుడు మాట్లాడలేదు ఇప్పుడు అన్నాడు నువ్వు ఎవరిని శిక్ష వేస్తావు ఎవరు ముసలితనాన్ని పొందుతున్నారంటున్నావు ఎవరికి అంటున్నావు ఎవరు మొయ్యలేదంటున్నావు ఇవన్నీ చేసేది దేహం ఈ దేహము నేను కాదు నేను ఆత్మని అని ఉన్నవాడను నేను ఆ దేహాన్ని శిక్ష వేస్తానంటున్నావు నువ్వు సచ్చిపోయిన శవాన్ని ఎవరైనా శూలంతో పొడిస్తే పగ తీరుతుందా అలా నేను ఈ దేహము కాదన్నవాణ్ణి తీసుకెళ్ళి దేహానికి శిక్ష వేస్తే వాడికి ఏమైనా బాధ కలుగుతుందా పిచ్చివాడా రాజా ఇది నీ మాయని నీ అజ్ఞానాన్ని బయట పెడుతోంది ఈ మాట వినగానే రాజా ఆశ్చర్యపోయాడు అమ్మ బాబోయ్ ఎవరో సామాన్యుడు కాడు ఒక బ్రహ్మజ్ఞ అని మాట్లాడుతున్నాడు అని పల్లకి ఆపమని గభాన్ల కిందకి దూకి ఆయన వంక చూస్తే గుర్తుపట్టడానికి ఒక యజ్ఞోపవీతం ఒకటే కనపడింది ఆయన పాదముల మీద పడి నమస్కరించాడు అయా బహుశ నన్ను పరీక్ష చేయడానికి మీరు కపిలుడే ఇలా వచ్చారని అనుకుంటున్నాను నేను ఎవరి దగ్గర తత్వదర్శనం చెయ్యాలనుకున్నానో ఆ కపిలుడే వచ్చాడేమో మీరెవరు నిజం చెప్పండి మీరు నాకు హితోపదేశం చేయవలసిన వారై ఉన్నారు మహానుభావ మీరు ఒక మాట అన్నారు ఇందాక లోపల ఉన్న ఆత్మ నేను పైన ఉన్నటువంటి దేహము నేను కాదు దాన్ని నువ్వు ఎలా చంపుతావు అది నేను కాదు అని నేను స్థిరమైన నిర్ణయమునందున్నవాడను అన్నారు మీ మాటలు నన్ను చాలా సంతోషపెట్టాయి మీ వంటి బ్రాహ్మణులు మీ వంటి బ్రహ్మజ్ఞానుల జోలికి నేను రాను ఎందుకో తెలుసా నాకు ఒక గొప్ప భయం ఉంది రాజు క్షమార్పణ చెప్పైన కాళ్ళ మీద పడ్డాడు ధరణి సురలలోన తలప నెవ్వడ నీవో అవధూత వేసి అయి అవని ఎందు ఏమిటికై చెరియింపగ వచ్చితిచ్చటికి ఒక్క ఒంటి సనుట నేను నను కృతార్థుని చేయ అనుకూలడగుమన్న అట్టి ఆ కపిల మహామునీంద్రుడవో నీ మహాత్వంబుదవి విచారింప మెరుగక చేసితి కరుణ చూడు తప్పు సైరింపు నే యమదండమునకు హరుని శూలమునకు వజ్రాయుధమునకు అనల చంద్రార్క ధనద శస్త్రాస్త్రములకు విప్రుణకు విప్రునకునే మది వెరచినట్లు మహాపురుషా నువ్వే కపిలుడవేమో అనుకుంటున్నాను నువ్వు బ్రహ్మజ్ఞానివి నేను యమధర్మరాజు గారు వచ్చి పాశం వేసినా భయపడను పరమశివుడు శూలమెత్తినా నేను భయపడను సాక్షాత్తు సూర్య చంద్ర మొదలైనటువంటి దేవతలు వచ్చినా మీద అస్త్రాన్ని ప్రయోగించినా నేను బెంగపెట్టుకోను కానీ మహాపురుషులై బ్రహ్మజ్ఞానులైన బ్రాహ్మణుల జోలికి వెళ్ళడానికి నేను భయపడతాను మీరు నాతో ఒక మాట అన్నారు ఈ శరీరము నేను కాదు అని మీరు అంటున్నారు కానీ నాకొక్క మాట చెప్పండి లేనిది ఎలా కనపడుతోంది ఈ కంటికి కనపడుతోంది కదా ఎంత గొప్ప ప్రశ్న వేశాడో చూడండి ఒక గిన్నెలో నీరు పోసి కొంత కొన్ని గింజలు పోసి అగ్నిహోత్రం మీద పెడితే ఉడికి అన్నము తయారైనట్టు లోపల కలిగిన కామ కామన చేత దహింపబడి ఇంద్రియముల చేత పొందినటువంటి సుఖము వలన మనస్సు ఆనందమును పొందుతోంది కదా ఇవి లేవని మీరు ఎలా చెప్తున్నారు అన్నాడు ఇవి లేవు ఆత్మ ఉన్నదని మీరు ఎలా అన్నారు అన్నాడు అంటే అప్పుడు నవ్వి రాజా నువ్వు ఉపదేశం పొందడానికి అర్హతని పొందావు అందుకుని చెప్తున్నాను ఈ లేదు అనబడేటటువంటి పదార్థము ఈ కన్నుల చేత లేనిది కాదు ఈ కన్నులకు కనపడుతుంది దీన్ని తిరస్కరించకపోతే నువ్వు ఏది కనపడుతోందో అది సత్యమని నిలబడిపోయిన వాడివే ఇప్పుడు నీకు బోధ ఎందుకు ఎదురుగుండా ఉన్నవారు మనుషులు నేను మనుషుల్ని అనడానికి బోధక్కర్లేదు ఉన్నదొక్కటే సభాస్వరూపమైనటువంటి పరమశివునకు నమస్కారము అని అనుకోండి ఇంతమంది లేరు సభలో శివుడొక్కడే కూర్చున్నాడు అని నేను అనుకోండి అప్పుడు నేను ఏదో ఒక స్థాయిలో మాట్లాడి ధన్యుడను కావడానికి ప్రయత్నం చేస్తున్న వాడి కింద లెక్క కదా అంతేగాని మీ అందరికీ నా నమస్కారం అనుకోండి అనేకత్వాన్ని నేను చూస్తున్నట్టు లెక్క ఇంక నేను ఇక్కడ కూర్చోనేందుకు చెప్పడానికి వెంటనే దిగిపోవచ్చు కాబట్టి పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారము అనుకోండి సభాభ్యశ్ సభాపతిభ్యో నమో నమో సభ నేను ఈశ్వర రూపముగా దర్శించుచున్నాను ఒక్కటే కనపడుతోంది కాబట్టి ఇప్పుడు ఏమైంది ఈ నేత్రమునకు అనేకము కనపడతాయి కారణమేమి మూడిటి వలన కాలము బుద్ధి నామము రూపం ఉంటే నామం ఉంటుంది నామం ఉంటే రూపం ఉంటుంది మైకో అన్నాను అనుకోండి ఇది గుర్తొస్తుంది తప్ప వైరు గుర్తురాదుగా నామముంటే రూపం రూపం ఉంటే నామం నామము రూపము రెండు లేవనుకోండి మాయపోయినట్టు మీకు నేను ఒక్క ఉదాహరణ చెప్తాను టక్కన పట్టేసుకుంటారు మీరు ఇది మీరు కొంచెం అర్థం చేసుకుంటే నన్ను మీరు ఏమని పిలుస్తారు ఈ సభలో ఉన్న ఇన్ని వేల మంది కూడా రకరకాల పేర్లు పెట్టి నన్ను పిలవరు కదా మీ అందరూ పిలిస్తే నన్ను ఏమని పిలుస్తారు కోటేశ్వరరావు గారు అని పిలుస్తారు ఈ కోటేశ్వరరావు గారు అని పిలవబడినప్పుడు ఏమంటాను ఏమండి అని మీ అంతా తిరుగుతాను ఈ కోటేశ్వరరావు అనబడేటటువంటి పేరు ఈ రూపమునకు ఎప్పుడు వచ్చినది ఈ రూపము వచ్చిన తరువాత నామము వచ్చినది ఈ నామము రాకముందు ఈ రూపము వచ్చినదా లేదా వచ్చినది ఈ రూపం వచ్చింది మా అమ్మగారి కడుపులోంచి ఏదో ఒక రోజు వచ్చింది రాగానే దీనికి ఆ కోటేశ్వరరావు అన్న పేరు లేదు కోటేశ్వరరావు అన్న పేరుతో ఇది పిలవబడలేదు ఇది ఏ పేరు లేకుండా అనామకమై పడి ఉన్నది మా అబ్బాయి అంతే శిశువు కొంతకాలం అయిన తర్వాత నామకరణం చేశారు దీనికి కోటేశ్వరరావు అని పేరు పెట్టారు పెడితే ఇప్పుడు దీన్ని ఎవరైనా చూస్తే కోటేశ్వరరావు గారు అండి దీనికి పేరు పెట్టారు ఇప్పుడు ఈ పేరు లేదనుకోండి నేను కొన్నాళ్ళు పోయిన తర్వాత నేను అలాంటి పని చేయను కానీ ఉదాహరణకు చెప్తాను దీనికి నేను కామేశ్వరరావు అని పేరు పెట్టాను అనుకోండి ఇందులో ఏమైనా మార్పు వస్తుందా ఏమీ రాదు రూపము నామము చేత మారడం లేదు నామము రూపము చేత మారవలసిన అవసరం లేదు కానీ ఈ రెండు కూడా అశాశ్వతమే కోటేశ్వరరావు అన్న పేరు కోటేశ్వరరావు అని పిలవబడిన శరీరము ఈ రెండు అబద్ధం ఎందుకని ఇది ఒకనాడసలు నామకరణమునకు ముందున్నటువంటి ఈ శరీరం మా అమ్మగారి కడుపులో ఒక బుడగగా ఒకనాడు ఉన్నది అంతక పూర్వము ఈ శరీరము లేదు కదా కాబట్టి నామము రూపము రెండు అబద్ధం కానీ కోటేశ్వరరావుని ఇవ్వాణ పిలువబడుతున్నటువంటి లోపలన ఉన్న జీవుడిగా అజ్ఞానంలో ఉన్న ఆత్మ మాత్రం ఎప్పటి నుంచో ఉన్నది దానికి పేరు లేదు నామరూపములుగా కాలగతి ఎంతు బుద్ధి చేత నిర్ణయింపబడి ఈ కంటి చేత భ్రాంతికి లోను చేస్తున్నది ఏదో అది మాయా అది జ్ఞాన జ్ఞాననేత్రము చేత తిరస్కరింపబడుతుంది మాంసనేత్రము చేత మగ్నము చేస్తుంది అది నువ్వు తెలుసుకుంటే ఇప్పుడు నేను నీకు చెప్తాను ఒక్క మాట ఆలోచించు ఇది పృథివి భూమి ఈ భూమి మీద నా చరణములు పృథివి నా చరణముల మీద నా కాళ్ళు పృథివి నా తొడలు పృథివి నా కడుపు పృథివి నా గుండెలు పృథివి నా కంఠము పృథివి నా భుజము పృథివి నా శిరస్సు పృథివి ఈ పల్లకి పృథివి పల్లకిలో కూర్చున్న నువ్వు పృథివి ఇవన్నీ పృథివీ వికారములే ఈ మాత్రం వికారానికి నువ్వు పెద్ద డెసిగ్నేషన్ పెట్టుకున్నావు నేను మహారాజుని బోయి అని నన్ను నిందించి మాట్లాడుతున్నావు కానీ నువ్వు మాట్లాడడానికి ఆధారమైన ఆత్మ నాలో ఉన్న ఆత్మ ఒక్కటే రెండు రెండు శరీరాల్ని ధరించాయి ఈ రెండు నామరూపముల చేత గుర్తింపబడుతున్నాయి కానీ ఇవి మాయా వీటికి ఆస్తిత్వం లేదు లోపల ఉన్నదే శాశ్వతం రాజాను ఇది తెలుసుకుంటే సత్యం తెలిసేసుకున్నట్టే నీకు తత్వం అర్థమైపోయింది కానీ ఇది అర్థం అవ్వకుండా ఏది చేస్తుందో తెలుసా ఒక అడవి ఏమా అడవి మోహం అనే అడవి సంసారం అనే అడవి అక్కడ తోడేళ్లుంటాయి మేకల వెంట తరువుకొచ్చినట్టు వస్తాయి అది ఏవో తెలుసా బంధుత్వాలు ప్రతి వాడి ఇంట్లో ఈగలు ఉంటాయి పొమ్మంటే పో తోలుకు తిని బతుకుతూ ఉంటాడు అలాగే పిల్లలు భార్య ఎప్పుడు చుట్టూ వెంబడించి ఉండనే ఉంటారు ఈగలు తోలుకుని అన్నం తిన్నట్టు ఇలా తోలుకుంటాడు ఈగ పోలుతుంది మళ్ళీ వచ్చి వాలుతుంది ఇలా పోయినట్టుంటుంది కామన మళ్ళీ వచ్చి వాలిపోతుంది మళ్ళీ పుత్రేష ధనేష దారేషా పట్టేసుకుంటుంటాయి రాజా వ్యవసాయం బాగా చెయ్యాలనుకున్నవాడు కలుపు మొక్కని కత్తిరిస్తే సరిపోదు మళ్ళీ మొక్క పెరిగిపోతుంది మొదటంట తీసి బయట పారేసి తగలబెట్టేయాలి ఎండిపోయిన తర్వాత తరించాలనుకున్నవాడు కామనని ముందు గెలవాలి అలా గెలవలేకపోతే ఏమవుతుంది అడవిలో వెడుతుండగా ఆరుగురు దొంగలు వెంట పడతారు నిన్ను చూసి ఆ ఆరుగులు ఎక్కడో లేరు ఇక్కడే ఉన్నారు ఐదు ఇంద్రియాలు మనస్సు ఈ ఆరుగురు లోపల కూర్చుని ఇంత జ్ఞానం కలిగినా ఇంత ధర్మం కలిగినా ఎత్తుకుపోతారు నువ్వు పతితుడవైపోయి పతనం అయిపోయి మళ్ళీ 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 పుడుతుండడం శరీరంలో పెడుతుండడం ఇది నేననుకోవడం దీని అనుబంధాలతో మగ్నం అయిపోవడం ఈశ్వరుణ్ణి తెలుసుకోకపోవడం అలా భ్రమణం తిరుగుతూనే ఉంటావు రాజా ఏనాడు నీ జ్ఞాననేత్రం విచ్చుకుంటుందో ఆనాడు భాగవతుల యొక్క పాదసవాశ్రయణం చేస్తావు వాళ్ళ పాదాల మీద పడతావు బ్రహ్మజ్ఞానాన్ని పొందుతావు భక్తితో ఉంటావు కర్మాచరణము చేసి వైరాగ్యమును పొందుతావు అదే మనిషి యొక్క పొందవలసిన స్థితి అని ఆనాడు మహానుభావుడు భరతుడు చెప్తే రహుగణుడు విని వైరాగ్యాన్ని పొంది కపిల మహర్షి దగ్గర పూర్ణ సిద్ధాంతాన్ని తెలుసుకున్నాడు భరతుడు మోక్షాన్ని పొందాడు ఇలా ఎంత ఒక్క చిన్న పొరపాటుకి ఎన్ని జన్మలెత్తి భరతుడు మోక్షాన్ని పొందాడో మనిషి యొక్క సాధన అనేది ఎంత జాగ్రత్తగా ఉండాలో అరణ్యానికి వెళ్ళిపోతే మోక్షం వచ్చేస్తుంది అనుకోవడం ఎంత అమాయకత్వమో ఇంట్లో ఉండి ప్రియవ్రతుడు మోక్షం పొందాడు ఇంట్లో ఉండి నాభి మోక్షం పొందాడు అంత వైరాగ్యంతో అర అంతఃపురంలోంచి బయటికి వెళ్ళి ఋషభుడు మోక్షాన్ని పొందాడు ఇంట్లో ఉంటే నన్ను ఏదో పట్టేసుకుంటుందని భయపడిపోయి ఇంట్లోంచి అరణ్యానికి వెళ్ళిపోయి మూడు జన్మలెత్తి మోక్షం పొందాడు భరతుడు కాబట్టి ఇల్లు కాదు నిన్ను పాడి చేసేది నీ లోపల ఉన్న మనసు పాడి చేస్తోంది అందుకే ఒక ఆధునిక కవి కొంచెం మోటమాట ఒకటి అన్నాడు గురుగు చుందురు జుత్తు కొన్ని వందల సార్లు దాని పాపమేమో కానరాదు అఖిల పాపములకు నిలయమైన మనస్సు గొరగడేమి మానవుండు తలనీలాల స్థమానం ఇచ్చేస్తే ఎంతకని సరిపోతుంది మళ్ళీ పుట్టేస్తున్నాయి పాపాలు పాపాలకు నిలయమైన మనస్సుని ప్రక్షాళన చేయమే నీ మనస్సే నీ యొక్క ఉన్నతికి కానీ పతనములకు కానీ కారణమవుతోంది అని ఒక అద్భుతమైనటువంటి విశేషాలని నలుగురి ఎందు నాలుగు విషయాల్ని ప్రతిపాదన చేస్తూ ఇంత అద్భుతమైన ఘట్టాన్ని గృహస్థాశ్రమంలో తరించడానికి మనకున్న అనుమానాలు నివృత్తి చేస్తూ వ్యాసభగవానుడిచ్చిన అమృత ఫలాలను ఆంధ్రీకరించి పోతనగారు మనని ఉద్ధరించారు రేపటి రోజున కొన్ని పరమోత్కృష్టమైన ఘట్టాలు రేపు విశ్వరూపోపాఖ్యానము మొదలైన వాటిని రేపు ప్రారంభం చేస్తాను ఆంతరహి గోవిందా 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 హరి శ్రీ గోవిందరి గోవిందోకులనందన గోవింద్రీవేంకటేశోవిందోవిందరి గోవిందా గోవిందయం ప్రకాశ గోవిందోవిందరి గోవిందోకలనందన గోవిందా శేష సాయీ గోవిందోవిందరి గోవిందా గోవింద ఆనందూపా గోవిందోవిందరి గోవిందోకూలనందన గోవింద

ంబర గోవింద గోవిందరి గోవింద గోకుల నందన గోవింద అభయహస్త ప్రదర్శన గోవింద గోవిందరి గోవింద గోకుల నందన గోవిందర్వం శ్రీ ఉమామేశ్వర పర బ్రహ్మార్పణమస్తు